హాయ్ అండి, ఇవాళ నేను మంచి రెసిపీతో వచ్చానండి. ఇది ఆడవాళ్ళకి చాలా మంచిది. ఆకుకూర మునగాకు ఫ్రై చేస్తున్నానండి. ఊరు దగ్గర నుంచి తీసుకొచ్చుకున్నాను. మొన్న ఊరు వెళ్ళాను కదా, మా అమ్మ కోసిచ్చింది. తీసుకొచ్చి అంతా కడుక్కొని ఒలుచుకొని ఇలా మొత్తం అంతా కడుక్కొని పెట్టేసుకున్నాను. ఇది చేతులకు అతుక్కుంటుంది. కడిగి పెట్టేసుకుని చిన్న కొంచెం ఒక 2 స్పూన్ల కందిపప్పు పక్కన బాయిల్ చేసి పెట్టేసుకున్నాను. అంటే హాఫ్ బాయిల్ చేసి పెట్టుకున్నాను, ఎందుకంటే ఆకుకూరలో మళ్ళీ బాయిల్ అవుతుంది కదా అనేసి నేను ఇట్లా చేశాను. ఇప్పుడు కొంచెం ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకొని తర్వాత ఊరు నుంచి వదిన అప్పుడప్పుడే కోసిచ్చింది కరివేపాకు, చాలా ఫ్రెష్గా ఉంది. అందుకనే కరివేపాకు వేసుకొని మంచిగా ఉల్లిపాయలు ఎన్ని ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుందండి మునగాకు ఫ్రై. ఎందుకంటే కొంచెం చేదు చేదుగా ఉంటుంది కదా మునగాకు, ఉల్లిపాయలు వేసుకుంటే ఈక్వల్ టేస్ట్ వస్తుంది మంచిగా. ఇది తీయగా అది చేదుగా రెండు ఈక్వల్ అయిపోతే టేస్టీగా ఉంటుంది. కొంచెం నేనైతే ఒక 3 ఉల్లిపాయలు పెద్ద వేసాను. ఇలా వేసుకుని కొంచెం దూరగా వేంపుకోవాలి. వేంపుకొని కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకుని వేంపుకుంటే మంచిగా ఒక గోల్డెన్ కలర్ వచ్చినప్పుడు అప్పుడు ఈ మనము కందిపప్పు అయితే కొంచెం హాఫ్ బాయిల్ చేసుకున్నాం కదా, అది వేసుకుని కలుపుకోవాలి. కలుపుకొని కొంచెం మగ్గనివ్వాలి, ఎందుకంటే ఈ ఉల్లిపాయ మగ్గాలి కదా, అందుకనేసి కొంచెం మగ్గనిచ్చిన తర్వాత మనకు ఈ కడిగి పెట్టుకున్న మునగాకు ఏదైతే ఉందో అది కొంచెం కొంచెం అంతా నీళ్ళు లేకుండా మంచిగా వడగట్టేసుకోవాలి, గట్టిగా పిండేసుకోవాలి. ఎందుకంటే వాటర్ ఉంటే మళ్ళీ నీరు నీరుగా అవుతుంది. ఊర్లో అయితే మా అమ్మోళ్ళు కొంచెం బాయిల్ చేసి వేస్తారు, నేనైతే ఇలానే వేసాను ఉడుకుతుందనేసి. బాగానే ఉడికిందండి, ఎందుకంటే నాన్ స్టిక్లు వేస్తే అడుగంటకుండా ఉంటుంది, అందుకనే నేను ఈ కడాయి తీసుకున్నాను. కొంచెం ఇలా కలుపుకొని కొంచెం ఒక 5 నిమిషాలు సిమ్లో పెట్టుకొని మూత పెట్టేసుకోవాలి. ఇంకా మూత పెట్టుకొని తర్వాత అప్పుడప్పుడు తీసి కలుపుకుంటూ ఉండాలి. కలుపుకొని అడుగంటుతుందేమో అనేసి నేను ఇలా కలుపుతూ ఉన్నాను. బాగా ఉడికిపోయింది. ఫస్ట్ టైం ఇలా చేయడం, చాలా టేస్టీగా ఉందండి. చపాతీలకి చేశాను, చాలా బాగుంది. అందుకనేసి ఉడికిందా లేదా అనేసి చూస్తున్నాను, ఇంకా ఉడకలేదు. మళ్ళీ కాసేపు ఉండింది. ఉండిన తర్వాత అలా మూత పెట్టేసి మళ్ళీ ఒక 5 మినిట్స్ ఏం అడుగంటలేదండి, నాన్ స్టిక్లోనే చేసుకోండి, ఎందుకంటే ఈ వేరే కడాయిలు అయితే అడుగంటిపోతాయి. ఎందుకనేసి ఇప్పుడు ఉడికిపోయింది. ఒక 5 నిమిషాల తర్వాత ఉడికిపోయింది. కొత్తిమీర వేసుకుని నేను పల్లీల పొడి ఈ ఫ్రైలేకి మాత్రమే కొట్టి పెట్టుకుంటానండి. మీకు కావాలంటే రెసిపీ కూడా పెడతాను, చాలా బాగుంటుంది. పల్లీలు ఎండుమిరపకాయలు వేసి వేయించి మిక్సీ వేసి పెట్టేసుకుంటాను, అంతేనండి. ఇలాగా అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు. ఎప్పుడు తొందరగా కావాలంటే డ్యూటీలకి వెళ్ళే వాళ్ళైతే గిన తొందరగా చేసేసుకోవచ్చు అండి. అందుకని నేను ఇలా బాక్స్లో వేసి పెట్టేసుకుంటాను. వేసి పెట్టి పల్లీలు పొడేసినామంటే మంచి స్మెల్ వస్తుంది.
చాలా బాగుంది. నాకైతే మీరు చూస్తారనేసి నేను చేశాను ఇవాళ. ఎంత బాగుంది అంటే చపాతీలేకి చాలా బాగుంది, ఎమ్మి ఎమ్మిగా ఉంది. ఎందుకంటే పల్లీలు కారం, ఎండు కారం కదా, మంచి టేస్ట్ వస్తుంది. పల్లీలు అయితే మంచి స్మెల్ వస్తుంది. చాలా చాలా బాగుంది. మీరు ట్రై చేయండి ఇలాగా. ఎవరైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి, చాలా బాగా వచ్చింది. ఇలా బౌల్లోకి సర్వ్ చేసుకొని చపాతీ చేసుకొని తినేసేయడమే, అంతేనండి. ఇదేనండి నా వీడియో. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్.